ఇది ప్రజా గలం కెండిల్ మీడియా న్యూస్ తెలుగు అక్రమార్కులకు ఎచ్చరికuru చేసిన వర్మ కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం న్యూ కొత్తపల్లి మండలంలో రావివారిపోడు మల్లివారితోట ఏరియాలో అర్ధరాత్రి అక్రమంగా బొండిసుక రవాణా చేస్తున్నట్లు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వరమ దృష్టికి స్థానిక ప్రజలు తీసుకురావడంతో ఆ క్వారీని వరమ పరిశీలించడం జరిగింది రోజుకి రెండు వందల నుంచి మూడు వందల లారీలు బొండిసుక రవాణా చేస్తున్నట్లు తెలిసింది మాపియా లారీకి ఎనిమిది వేల చొప్పున అమ్ముతున్నట్లు గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పార్టీలో బొండూసుక చెరువు మొత్తం కోట్ల రూపాయలు మింగేశారని అదే టీ వైసీపీ టీం ఇప్పుడు కొత్త ముసుగు వేసుకుని మరలా ఇసుక మాఫియా విపరీతంగా రెచ్చిపోతుందని రాత్రి తొమ్మిదిన్నర నుంచి ఉదయం ఐదు గంటల వరకు ఈ క్వారీ పనిచేస్తుందని ఆ అక్రమ రవాణాను టీడీపీకి అంటగడుతున్నారని ఇలాంటివి చేస్తే ఊరుకోబోమని హెచ్చరిక జారీ చేశారు వర్మ ఫోన్ చేస్తే నేను కొత్త పోలీస్ స్టేషన్లో చెప్పడం జరిగింది అబ్బాయి అటువంటి ఏమీ జరగట్లేదు మా మండలంలో అసలు రాత్రి వెహికలే బయటికి రాదండి అసలు జరగట్లేదని చెప్పడం జరిగింది నిన్న నేను జాయింట్ కలెక్టర్ గారికి రిపోర్ట్ చేశాను ఏమంటే ఈ గ్రామాల నుంచి ఫోన్ చేస్తున్నారు అర్ధరాత్రి తవ్వకాలేందుకు పగల పెట్టచ్చు కదా పర్మిషన్ ఉంటాయని ఆయన పంపించాడు ఇక్కడ ఎలా ఉందంటే పోలీస్ వ్యవస్థలోనే ముందు ఇంటిమేషన్ ఇచ్చేస్తున్నారు మేము వచ్చేస్తున్నాం మీరు తప్పుకోండి అని ఆ విధంగా చేస్తా ఉన్నారు ఇక్కడ ముఖ్య కారణం ఏంటంటే గత ప్రభుత్వం టైంలో ఐదేళ్ళు కూడా ఇదే వ్యాపారం టోటల్ పిఠాపురం అంతా కూడా ఎవరు చేసారో పేర్లు చెప్పక్కండి వాళ్ళు ఆ ముసుగు తీసి ఇప్పుడు వేరే ముసుగులు వేసుకుని బొండెస్ వ్యాపారం సేమ్ టీం సేమ్ లారీలు సేమ్ జేసీపీలు సేమ్ టీమే మళ్ళీ కార్యక్రమం చేయడం వల్ల కూటమి ప్రభుత్వానికి ఇది పెద్ద చెడ్డ పేరు వస్తుంది ఆఖరికి పవన్ కళ్యాణ్ గారే ఒకే ఒక చెరువు తవ్వుకోండి అది కూడా రైతులు మన ఇటుబట్టికి సంబంధించి కాబట్టి అని చెప్పి ఒక చెరువునే తవ్వమని చెప్పారు ఈ నియోజకవర్గంలో అంత పగడ్బందీగా వెళ్తూ ఉంది కూటమి ఆధ్వర్యంలో ఈవేళ ఈ యొక్క చెడు అంతా కూడా కూటమిలో అన్ని పార్టీలకు తగిలితే అన్ని పార్టీలను కూడా ప్రజలు నెప్పవేస్తారు అటువంటిది అవ్వకూడదని మేము ఇవాళ ఫీల్డ్కి ప్రజల కోరిక మేరకు ఇక్కడ ఫీల్డ్కి రావడం జరిగింది ఈ రోజుకి కోట్ల వ్యాపారం జరుగుతూ ఉంది వెంటనే అధికారులు నేను జిల్లా కలెక్టర్ గారు చెప్తాను మరి ఎస్పీ గారికి కూడా చెప్తాను ఆయన దృష్టిలో ఉందా లేదో తెలియదు ఎందుకంటే బోల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది ఎస్పీ గారికి కూడా మరి ఎక్కడెక్కడ ఏం తిరుగుతున్నాయో తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది ఒక మనిషి చచ్చిపోయినంటే లారీ కింద పడి ఆ కుటుంబం ఏమవుద్ది అర్ధరాత్రిగా చట్టం చెప్తుంది కూడా వెహికల్స్ వెళ్ళకూడదని హెవీ వెహికల్స్ చేత ఈ అక్రమ ఇసుక మాఫియా ఈ బొండి ఇసుక వల్ల ప్రభుత్వానికి కూడా చెట్టపేరు వస్తుంది ఏదైతే ఉచిత ఇసుక ఇస్తున్నామో అందులో ఇది మిక్స్ చేసి అమ్మి పరిస్థితి వీళ్ళు తీసుకొస్తున్నారు ఎట్టి పరిస్థితిలోనే ఇవి మా ప్రభుత్వంలో సాగనేము అధికారులు చెప్పి ఉక్కుపాదం మోపుతాం ఇక్కడ నాయకులు కొంతమంది కూడా వస్తూ ఉన్నారు వాళ్ళు వీడియో క్లిప్పులు కూడా ఉన్నాయి అవి సమయం వచ్చినప్పుడు బయటకు వదులుతాం ఇదంతా కూడా వైసీపీ క్యాడర్ ఎవరైతే ఉండి వేరే ముసుగు వేసుకున్నారో వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ తప్పుడు పనులన్నీ కూడా జరుగుతున్నాయి ఇక్కడ నేను మూలపేటలో కూడా దొరికింది అంటే నేనేమంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ హెచ్చరించారు పోలీసుని వ్యవస్థ మీరు సరిగ్గా పనిచేయట్లేదని హెచ్చరించారు వాళ్ళు ఇంకా సరి చేసుకోవట్లేదు ఇవన్నీ విషయాలు కూడా నేను పైకి రిపోర్ట్ చేసి ఇటువంటి అక్రమ కార్యక్రమాలు పిఠాపుర నియోజకవర్గంలో జరగకుండా మేము అధికారులు చెప్పి చేస్తాం అలాగే కొడవలి కొడవల్లో కొండ దాని మీద జనసేన రెండు నెలలు పోరాడింది తెలుగుదేశం రెండు నెలలు పోరాడింది బీజేపీ రెండు నెలలు పోరాడింది ఇన్ని పోరాడినా సరే ఇప్పుడు మళ్ళీ అక్కడ మళ్ళీ వైసీపీ గద్దలు దిగిపోయినాయి నాలుగు రోజుల నుంచి మళ్ళీ ఈ కార్యక్రమాలు ఎలాగవుతున్నాయో మాకు కూడా అర్థం అవ్వట్లేదు ఇవి మేము తెలుసుకుని దాని ప్రకారం దీని మీద చర్యలు తీసుకుని ఇటువంటి అక్రమ ఇసుక మాఫియా అని ఉక్కుపాదంతో అంచివేసి కార్యక్రమం చేస్తాం ఎప్పుడు కూడా కూటమికి మంచి పేరు ఉండాలి రెండు రెండుసార్లు గెలిచిలాగా ఉండాలి మొన్న చెరువులేయి తవ్వకుండా నియోజకవర్గంలో మేము ఒకే చెరువుకి పరిమితం అయ్యాము అయ్యారు అది కూడా ప్రజల శ్రేయస్సు మేరకే అది వాస్తవం చూస్తున్నారు ఏ ఇది ఆయన దృష్టిలో లేకుండా నడిచిపోతుంది ఇది నా దృష్టిలో కూడా లేదు నాకు పది రోజులు అయినా తెలిసి రాత్రులు వెళ్ళిపోతుంటే ఎవడో తెలుస్తుంది పోలీసు కంప్లైంట్ ఇచ్చాం వారికి రాత్రుల్లో కొంచెం రేజ్ రేజీకటి మా పిఠాపురం పోలీస్కి ఆ స్ప్రెడ్స్ అయ్యి ఎస్పీ గారిని అడిగి తెప్పించాను ఆయనకి రాత్రులు కనపడ వెహికల్స్ అయ్యి రేపటి నుంచి కనపడతాయి ఆ విధంగా ఉంది అదే ఒక రైతు వెళ్తే బొక్కలు వేస్తూ వెళ్తున్నారు ఎటరు నా కొడక నువ్వు మట్టి తీడమేటరా ఎవడరా నువ్వు అంటున్నావు ఇదే ఇసుక మాఫియా బాగుంది మీకింత నాకెంత నడుస్తుంది కానీ ఇది కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితులు ఇటువంటి అవినీతి కార్యక్రమాలు జరగనేవో కళ్యాణ్ గారు కూడా చెప్పారు పై దృష్టిలో పెడతాం ఈ వీడియోస్ అన్నీ కూడా కళ్యాణ్ గారి ఆఫీస్ పోస్ట్ చేస్తాం తక్షణ ట్వంటీ ఫోర్ అవర్స్లో అన్నీ అరెస్ట్ అవుతాయి ఇంక అప్పటికి ఇప్పటికీ కూడా మారకపోతే ఇప్పుడు అర్థం తెలిసిపోద్ది కదా మీరు కలిసి చేసుకుంటున్నారు వ్యాపారం అర్థం అవుద్ది గవర్నమెంట్ వెంటనే ఏ చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటుంది గవర్నమెంట్ దృష్టిలో పెట్టకుండా ఉన్నాం కదా